ఇక్కడ ఆపేయ్. ఏమంటారో ఏంటో. ఇక్కడ సీను మొత్తం నీదే. రాస్తా రోకోలా ఉంది, పద. జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది, వెళ్ళాను. ఆటో తీసుకురా అంది, తీసుకొచ్చాను. ఎక్కువ అంది, ఎక్కాను. మీ ఇంటికి తీసుకెళ్ళు అంది, తీసుకొచ్చాను. ఆ
ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు. రాము అంటే నాకెంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు. తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం, నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం. అది ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను. మా నాన్నను కాదనుకుని ఇక్కడికొచ్చాను. ఆశీర్వదించండి.
ఆగు. నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు. అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు.
వద్దమ్మా, వద్దు, ఈ నమస్కారాలొద్దు.
అబ్బా, ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న, రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ, బంగారు గనుల్లాంటి మేమున్నామని నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందనో బాతుని తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న.
ఆ
చూడమ్మా, వీళ్ళిద్దరి తర్వాత ఈ ఇంటికి నేనే పెద్దని, నేను ఆశీర్వదించనా?
మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం.
ఛా,
సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఉపన్యాసాలిస్తారని, తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు.
నా గురించి కూడా ఏదైనా బ్యాడ్గా చెప్పాడా?
ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు.
ఆ నా గాలి తీకే, నేనేదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో ఒకడు వాగాను. ఈ
ఆగు. మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా వాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే?
బంగారానికి గీట్రాయి ఉంటుంది. అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు. మీరు కొన్నాళ్ల పాటు గీటురాళ్లుగానే ఉండండి. నాకు పెళ్లి కూడా అక్కర్లేదు. నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కోడలుగా స్వీకరించండి.
చూడమ్మాయి, మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికొచ్చినప్పుడే అర్థమైందమ్మా.
పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ల కంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా. నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు. మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది, దేవుళ్లను చూసింది. వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు, లక్ష్మీదేవికి కేరఫ్ అడ్రస్ మా చెల్లెమ్మ. మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. నా తల్లి ఈ ఇంట్లోనే ఒక తల్లి, తాతమ్మ కూడా కావాలని నా ఆశ. వస్తాను.
అన్నయ్య, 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 వద్దన్నయ్య, అన్నయ్య, కొట్టద్దన్నయ్య, వద్దన్నయ్య, అయ్యో వద్దన్నయ్య, అయ్యో అన్నయ్య, అన్నయ్య, వద్దయ్య, కొట్టద్దన్నయ్య, ప్లీజ్ నా మాట వినన్నయ్య, ఆగన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య,
అతను వదిలేండి సార్.
అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య, చచ్చిపోతాడేమో అన్నయ్య.
సుమతి, సుమతి, సుమతి!
ఎంత గండం గడిచింది.
ఎందుకే ఎందుకింత అగాయిత్యం చేశావు?
చెప్పమ్మా.
అన్నయ్యని ఆపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు. అన్నయ్య అతన్ని కొట్టి చంపేస్తాడేమో అని భయం వేసింది.
నీ భయం ఇదొక్కటేనా, ఇంకేమైనా ఉందా?
మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడయారు కొడుకును కొడతారా? ఒక్కొక్కడిని నా రోడ్డు రోళ్ల కింద పెట్టి అప్పడనిన్నట్లు నడిపేస్తాను. నేను మంచికి కన్నడ కంఠీరవను, చెడుకు చందనం స్మగ్లర్ వీరప్పన్ని. కొట్టింది కాక అడగడానికి వచ్చారా?
జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం.
క్షమించను. ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పినా క్షమించను.
ప్రధానమంత్రి ఏమో.
అలాగా? హలో, ఓ నువ్వా? మా ప్రసాద్ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా? నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోనని నా రోళ్ల మీద ప్రమాణం చేశాను రా. నా బావమరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది. అసలు నా ఇంటికి రావడానికి సిగ్గులేదు మీకు. చూస్తే దిట్టంగా నలుగురున్నారు. మీలో ఎవరు నా కొడుకును కొట్టింది చెప్పండి.
నేనే కొట్టాను.
నా కొడుకుని పది మందిలో కొడతావా? పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు. మగవాడన్నాక చెయ్యి వేస్తాడు, వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది? ప్రేమించింది కాబట్టి ఊరుకుంది. చిచ్చే, వంశాన్ని బట్టి ఆలోచనలు, ఆలోచనలు బట్టి బుద్ధులు. ఆడపిల్లలు పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టిన మీ కుటుంబం బతుకు ఎలాంటిదో. కప్పు కొడుతుంది. బయటికి వెళ్ళండి నాయన, ఇల్లంతా కడిగించుకోవాలి. వెళ్ళండి. మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది. రేయ్, మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను?
ఆగు, ఎందుకంత కోపం వచ్చింది?
మా అమ్మ ఫోటో పగల కొడితే నాకు కోపం రాక పక్కింటోడు కోపం వస్తుందా?
ఆ ఫోటోకి ప్రాణం లేదుగా.
అయినా అదంటే నాకు ప్రాణం.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే. ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా?
అదే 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 అదే.
ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు. ఇందాకేమన్నారు? మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా. నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చెయ్యేస్తాను. మగాడే కదా, పోన్లే, మీరు ఊరుకుంటారా?
రంగా.
అమ్మా క్షమించమ్మా. అంతేనమ్మా, అంతే. దోపిడీలు చేసేవాళ్ళు, మద్దతులు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు. కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు. అదండి ప్రపంచం. వస్తాం సార్, వస్తాం. ఆ ఇందాక మీ ఇల్లు కడుక్కోవాలన్నారుగా, మర్చిపోకుండా ఫినాయిల్తో కడుక్కోండి. పదండి నాన్న.
అమ్మా, నీకో శుభవార్తే. నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది. అవును, ఈ రఘురామయ్య గారే. ఓకేను.